గ్రాండ్గా జరిగాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖ ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు 30 కిలోమీటర్ల పొడవునా యోగాసనాలు వేశారు. బీచ్ రోడ్డుతో పాటు చుట్టుపక్కల ఉన్న విద్యా సంస్థలు, మైదానాలు తదితర ప్రాంతాల్లో దాదాపు 5 లక్షల మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆసనాలు వేస్తున్నారు. ప్రధాని Modi, governor S Abdul Nazeer, CM Chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, కేంద్ర రాష్ట్ర మంత్రులు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతరిక్షంలో సైతం యోగా చేసిన ఘనత మనదే అన్నారు ప్రధాని మోడీ. యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందన్న ప్రధాని 175 దేశాలు యోగాను అనుసరిస్తున్నాయన్నారు. యోగా గ్లోబలైజేషన్ కావడం సామాన్య విషయం ఏం కాదని, ఇది మనతోనే సాధ్యమైందన్నారు. నేవీకి చెందిన నౌకల్లో యోగాసనాలు వేస్తున్నారన్నారు మోడీ. యోగా అందరి కోసమని, ప్రగతి ప్రకృతి సంగమస్థలి విశాఖ అన్నారు ప్రధాని మోడీ. chandrababu పవన్ కు అభినందనలు తెలిపారు.
देश और दुनिया भर के सभी लोगों को इंटरनेशनल योग डे की बहुत बहुत शुभकामनाएं। आज 11वीं बार पूरा विश्व 21 जून को एक साथ योग कर रहा है। योग का सीधा साधा अर्थ होता है जुड़ना, और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है। वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि 21 जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले, और तब कम से कम समय में दुनिया के 175 देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए। आज की दुनिया में ऐसी एकजुटता, ऐसा समर्थन सामान्य घटना नहीं है। ये सिर्फ एक प्रस्ताव का समर्थन भर नहीं था, ये मानवता के भले के लिए दुनिया का सामूहिक प्रयास था।
భారతీయ మూలాలున్న యోగా ప్రపంచ వ్యాప్తం అయిందన్నారు సీఎం chandrababu. 12 లక్షల ప్రాంతాల్లో యోగా చేస్తున్నారని, 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక రికార్డు నెలకొల్పబోతోందన్నారు. సెప్టెంబర్ నుంచి యోగా లీగ్ ప్రారంభమవుతుందన్న సీఎం 2.17 కోట్ల మంది యోగా కోసం ఎన్రోల్ చేసుకున్నారని చెప్పారు. గిరిజన విద్యార్థులు సూర్య నమస్కారాలతో రికార్డు సృష్టించారని, 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖ సాగర తీరాన జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. జాతి, కుల, మతాలకు అతీతంగా యోగా పాటిస్తామని సీఎం తెలిపారు.
I welcome all of you to the beautiful city of Visakhapatnam for auspicious occasion of 11th International Day, Yoga Day, to create history. I am thanking our visionary Prime Minister Narendra Modi ji for making yoga popular not only in India, across the world. He started International Yoga Day through United Nations and made yoga a global wellness movement. Today, it is being celebrated in more than 175 countries across 12 lakh locations with the participation of over 10 crore people. Yoga is accepted by everyone, irrespective of nationality, region, religion, and language. Inspired by his vision, we organized a month-long Yogandhra campaign by training more than 1.44 lakh yoga trainers, registering over 2.17 crore participants in 1.4 lakh locations, 3 lakh plus participants in single location, that is beautiful city of Visakhapatnam, from here 28 kilometers up to Bhogapuram.
ప్రపంచవ్యాప్తం చేసిన దార్శనికుడు ప్రధాని మోడీ అని డిప్యూటీ సీఎం pawankalyan కొనియాడారు. మోడీ సంకల్ప సాధకుడన్న పవన్ యోగా భారతీయులకు దక్కిన గౌరవం అని చెప్పారు. యోగాకు 175 దేశాల మద్దతు కూడగట్టిన శక్తి మోడీ అని, వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదం మన విధానం కావాలి అని పవన్ చెప్పుకొచ్చారు.
మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే, దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. 2014లో అప్పటి ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు 177 దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి 2015 నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ 11వ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది. మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. 2014లో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు 177 దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి 2015 నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ 11వ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది.